ఈరోజు డోన్ముఖి ఏరియాలో దాదాపుగా 7 నెలల నుంచి కూడా తనిఖీ చేయడం జరుగుతుందని చెప్పడం కూడా, కానీ కొన్ని సందర్భం వల్ల రాలేని పరిస్థితిలో ఈరోజు రావడం జరిగింది. దాదాపుగా డోన్ముక్కల ఏరియా అంటే దాదాపుగా ఎన్ని ఎకరాల మొత్తం టోటల్?
260 ఎకరాలు.
262 ఎకరాలు. ఈరోజు ఈ డోన్ముక్కలో ఉన్న ఏరియాలో దాదాపుగా 12 లేఅవుట్లు కలదు. ఒక్కొక్క లేఅవుట్లో దాదాపుగా వందల సంఖ్యలో కూడా ఆ రోజుల్లో పట్టాలు ఇవ్వడం, పట్టాలు ఇచ్చిన తర్వాత కొంతమంది ఇల్లు నిర్మించుకున్నారు. ఆ ఇల్లు నిర్మించుకున్న ఖాళీ స్థలాలు ఉన్నవి. అలాగే చూసుకుని పోతే 12 లేఅవుట్లో నందు కూడా చాలా కబ్జాలకి గురై గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న గత ప్రభుత్వంలో 19 నుంచి 24 వరకు ఎంతో మంది ఒక్కొక్క లీడర్కి 50 చొప్పున 100 చొప్పున ప్లాట్లు కబ్జా చేసుకోవడం జరిగింది. కాబట్టి అలాంటి కబ్జాకి గురైన వాళ్ళకి ఈరోజు ఎంఆర్ఓ గారికి చెప్పడం జరిగింది, డిఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి చెప్పడం జరిగింది, కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. వాళ్ళందరికీ కూడా గత ప్రభుత్వంలో ఇచ్చిన పట్టాలు ఎన్ని ఎన్ని కబ్జాకు గురైనాయనేది కూడా వార్డు వైజ్గా తనిఖీ చేసి, అప్పుడు తనిఖీ చేసినప్పుడు ఏదైనా కబ్జాకు గురైతే అవి ఖచ్చితంగా వాళ్ళని వెంటనే మనం స్వాధీనం చేసుకొని నిజమైన లబ్ధిదారులకి ఇవ్వాలని చెప్పేసి అందరికీ కోరడం జరిగింది. కాబట్టి అదేవిధంగా 12 లేఅవుట్లో ఇలాగే కబ్జాలకు గురైన అన్నీ కూడా స్వాధీనం చేసుకొని నిరుపేద కుటుంబాలు ఎవరున్నారో అలాంటి వారికి న్యాయం చేసేదానికి మేము ముందుకు వస్తున్నాము. అదేవిధంగా ఎంతోమంది కూడా నా మాటలు చెప్పి, నా పేరు చెప్పి, మా గుమ్మనూరు జయరాం మా అన్న మా మామ అని చెప్పేసి ఎంతోమంది దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు. అలాంటి దౌర్జన్యాలు పాల్పడే వాళ్ళందరికీ మీ అందరూ కూడా నేను విన్నవించుకుంటున్నా, మనవి చేసుకుంటున్నా. అలాంటిది మీ దృష్టికి ఎవరైనా వస్తే మీరే పోలీసులు చెప్పి వాళ్ళని అరెస్ట్ చేపించి తాట తీయండి అని చెప్పి మనస్ఫూర్తిగా నేను గ్యారంటీగా చెప్తున్నా. నా పేరు ఎవరైనా వాడుకున్నా కూడా నా దృష్టికి వస్తే నేను కూడా తాట తీస్తా ఖచ్చితంగా. ఏదేమైనా కూడా మీరు డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా మన అందరికీ చెప్పండి, మీ మీడియా సోదరులు కానీ ఒక పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ చెప్ప, నా పేరు ఏదైనా వాడుకొని ఏదైనా కబ్జా చేస్తే మాత్రం మీరే కేసులు పెట్టి వాళ్ళు తాటి తీయండి అని చెప్పేసి పబ్లిక్గా నేను మాట చెప్తున్నానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. మన ప్రభుత్వము నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన బడుగు బలహీన వర్గాల వారికి కూడు గూడు అనే విధంగా, నీడ అనే విధంగా ఈరోజు ఆనాడు తారక రామారావు, ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టిన అదే వారసత్వంలో నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కూడా ఆ బాటలో నడుస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వారికి ఇల్లు ఖచ్చితంగా కట్టించి నిరుపేద కుటుంబాలను ఆదుకునేదానికి మా తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంది. అదేవిధంగా కేంద్రంలో కూడా నరేంద్ర మోడీ పెద్ద ఆయన కూడా ఆయన సహాయ సహకారాలు మన ఆంధ్ర వైపు ఉంది కాబట్టి, అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ అన్న కూడా ఈ మూడు కలయికల్లో ఆంధ్ర రాష్ట్రం ముందుకు తీసుకుపోయేదానికి మంచి భవిష్యత్తు ఉంది కాబట్టి 5 కోట్ల ప్రజలు మేలు చేసేదానికి ఎన్డీఏ గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. ఏదైనా దౌర్జన్యాలకు పాల్పడితే మాత్రం మరొకసారి చెప్తున్నా, తాటి తీస్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా పబ్లిక్గా తాటి తీస్తానని చెప్పేసి మరొక చెప్తున్నా. సో ఏమన్నా అనుకోవచ్చు, మీడియా, ప్రతి మీడియాకి ఏ ఛానల్కైనా అడగండి. ఉందా క్వశ్చన్ ఉందా? ఏం పర్వాలేదు, ఫ్రెండ్లీగా అడుగుదాం, ఫ్రెండ్లీగానే, యా శత్రుత్వం వద్దు, ఫ్రెండ్లీగానే. నేను పోయిన తర్వాత అది ఇది అని చెప్పి రాస్తే మాత్రము మరి మీరే అన్నారు పట్టాల మీద పండబెడతారు. మరి అది లేకున్నప్పుడు మీరు నిరూపించకపోతే పట్టాల మీద పండబెట్టే కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే నాకేం లెక్కలే, అన్ని విధాలుగా చేసి వచ్చిన వాడిని. రాసుకోండి, నేను తప్పు చేయను. తప్పు చేస్తే మాత్రము మీరు నన్ను మీడియా కాకుండా ఏదైనా కానీ మీరు నన్ను బహిరంగంగా మీరు చేయొచ్చు. కానీ నేను తప్పు చేయకోకుండా దాన్ని నా తమ్ముడు తప్పు చేసినాడు, ఇంకోరు తప్పు చేసినాడు అనే మాట మాత్రము వెనక నుంచి అనద్దండి. ఏదైనా తప్పు చేసినారని చెప్పి నేరుగా అడగండి. ఆ తప్పు ఏమన్నా చేసింటే నేను సరిదిద్దుకుంటా, తప్పు చేయకపోతే మాత్రం తాట తీస్తా. ఇది మరొకసారి హెచ్చరిస్తున్నా. నా పైన రాసేటప్పుడు కూడా ఎవరైనా కానీ అన్ని విధాలుగా ఆలోచన చేసి రాయండి. నేను కబ్జా చేస్తే మాత్రం తల వంచుతా, కబ్జా చేయకపోతే తల ఎత్తుకొని నడుస్తా. మీరు ఎవరైనా అడిగే దాంట్లో ఉంటే అడగండి. ఏమి ఇది ధైర్యంగా చెప్తున్నాడు, కబ్జా చేసినాడా చేయలేదా, మరి ఎంతమందిని పట్టాల మీద పండబెట్టినారనేది న్యూస్లో వస్తుండదు. ఇదే కోరిక మేరకు నిన్ననే మా కార్యకర్తలతో, మా నాయకులతో, మా కుటుంబ సభ్యులు, తెలుగుదేశం కుటుంబ సభ్యులతో కూర్చున్నప్పుడు, ఈ నా పరిపాలన బాగలేదు, ఒక ప్రతి ఒక్కరు అన్నదమ్ములతో ఎమ్మెల్యేలుగా ప్రవర్తిస్తారని చెప్పేసి ఏ మీడియా సోదరులు అంటున్నారు, మీ అభిప్రాయం అని అడిగితే ప్రతి ఒక్కరు అన్నాళ్ళు. మరి వాళ్ళ మాటల్లోనే అడుగుదాం. ఏమా బీజేపీ మన ఎన్డీఏ మన కూటమిలో మీరున్నారు, నా తమ్మునోళ్ళు రాజకీయం కానీ లేదంటే నా కొడుకు కానీ ఎప్పుడైనా ఏమైనా దౌర్జన్యాలు చేస్తున్నారా లేదా అనేది మన ఎన్డీఏ గవర్నమెంట్ ఉన్న సభ్యులు బీజేపీ నుంచి మా తమ్మునోళ్ళు ఉంటే మేలా, లేదంటే మా తమ్మునోళ్ళు మీరైనా ఇంట్లో పెట్టండి, ఎమ్మెల్యే మీరు కదా, మీరే మాకు ఉండండి అని చెప్తే కూడా దానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పేసి మీ కోరిక మేరకు ఇప్పుడు ఇక్కడ ఉన్న తెలుగుదేశం మన కుటుంబ సభ్యులు కూడా ఇది మాట్లాడుతున్నా, అన్న మీ పరిపాలన తమ్మునోళ్ళ రాజకీయం కాదు, మీరే చేయండి అని చెప్పినా దానికి సిద్ధంగా ఉన్నాను.
పబ్లిక్ తో పాటు డిపార్ట్మెంట్ వారిని కూడా.
మాకేం ఇబ్బంది లేదు.
చెప్పండి, చెప్పండి మీరు మీడియాకి.
ఏం ఇబ్బంది ఏం లేదు. మన గుంతకల్లో గుమ్మనూరు జయరామన్న గారు నిజంగా ఆయన వచ్చి 7 నెలలు అయింది. అందరికీ సమానంగా, అంటే ఎన్డీఏ కూటమి సభ్యులకు జనసేన కానివ్వండి, బీజేపీ నాయకులకు కానివ్వండి, సమానంగా చూసుకుంటూ ఏ కార్యక్రమానికైనా వాళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నారు. ఇంకోటి వాళ్ళ తమ్ముళ్ళ గురించి అడిగితే కనుక, అన్న లేనప్పుడు, అందుబాటులో లేనప్పుడు అన్న లేని లోటు వాళ్ళు తీరుస్తున్నారు ప్రజలకి. అంటే వాళ్ళకి ఏ సమస్య ఉన్నా ప్రతి దానికి ఎమ్మెల్యే అందుబాటులో ఉండరు కదా. వాళ్ళు మీటింగ్కి వెళ్ళినప్పుడు ఇంకొక దానికి వెళ్ళినప్పుడు కానీ ఆ ప్లేస్ లో వాళ్ళ తమ్ముడు ఉండి ఆ ప్రజల సమస్యల్ని తీరుస్తున్నారు. అంతేకాని దౌర్జన్యం అయితే నాకు ఇక్కడ కనపడలేదు.
సరే, ఇంకా ఇంకా ఎవరైనా మనోళ్ళు ఒకవేళ తమ్మునోళ్ళు ఉంటే మేలా, ఉంటే బాగలేదు అనేది కూడా ఎవరైనా సిద్ధంగా
అందరికీ నమస్కారం. గుంతకల్ నియోజకవర్గంలో గత పోయిన ప్రభుత్వంలో ఎవరు ఎవరు బాగుపడినారు, ఎవరు బాగుపడినారు అనేది మీడియాకి తెలిసే ఉంటుంది. ఆ నాయకులు బాగుపడినారు కానీ పేదవాళ్ళు బాగుపడలేదు. ఇప్పుడు మాకు దేవుళ్ళలాగా మాకు గుమ్మనూరు జయరామన్న గారు వాళ్ళ బ్రదర్స్ వచ్చి ప్రతి ఒక్కరు పేదలు ఎక్కడున్నారో ఇక్కడ ఎంఆర్ఓ గారితో మాట్లాడటం జరిగింది. ఇంకా వచ్చింది 8 నెలలు అయింది, అప్పుడే వాళ్ళ మీద నిందలు మోపడము ఇది సరైనది కాదు. మీరు మీతో ఉండే ఆధారం ఉంటే నిరూపించండి, మేము దానికి సై. ఎందుకంటే ఈరోజు మేము ఒక కుటుంబ సభ్యులుగా మేము పని చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. ఈరోజు చెప్తున్నాను, ప్రతి ఒక్కటి ఇదే కాదు, మా నారాయణ సమ్మన్న కానీ ఏదున్నా కానీ ప్రతిదీ అందరి కలుపుకునే విధంగా వెళ్తున్నారు. వాళ్ళు ఎటువంటి దౌర్జన్యానికి పాల్పడలేదు. ఇది సభాముఖంగా నేను దైవ పూర్వకంగా నేను చెప్తున్నాను అని మనవి చేసుకుంటున్నాను. జై హింద్.
తెలుగుదేశం పార్టీ తరఫున చెప్తున్నా, ఎక్స్ కౌన్సిలర్ నేను, నా భార్య కూడా ఎక్స్ కౌన్సిలర్. ఇంతమందిని నేను కూడా చూశాను, ఎమ్మెల్యేలని, ప్రభుత్వాన్ని అన్ని చూసిన. మొన్న కూడా వైఎస్ఆర్ ప్రభుత్వంలో కూడా చూసిన. నా వార్డులో చాలా మంది పేదోళ్ళకి స్థలాలు ఇచ్చి కబ్జా, మొత్తం అన్ని కబ్జా చేసి వాళ్ళు ఇంట్లో పనిచేసే వాళ్ళకి ఆఫీసర్లకి, అంటే వాళ్ళ ఇంట్లో పని చేసే వాళ్ళకి, వాళ్ళ వర్కర్లకి, కార్యకర్తలకి ఇచ్చుకున్నారు తప్ప మిగతా బీదోళ్ళు పట్టాలు తీసుకుని నాశనం చేసి చాలా మందిని ఇచ్చేసుకున్నారు. మన జయరామన్న ఎమ్మెల్యే అయిన తర్వాత 7 నెలలు, 8 నెలలు దగ్గర దగ్గర అవుతా ఉంది. ఇంతవరకు అయింది ఏ నాయకుడు కూడా కార్యకర్తని పిలిచి నువ్వు ఇది కావాలా, ఏం కావాలా అని అడిగి ఎప్పుడు చేసింది లేదు. మన జయరామన్న అయితే ఈ 7 నెలల్లో ఏ కార్యకర్త పోయినా కూడా, అంటే నాయకుడు అనేది లేకుండా కార్యకర్తకు కూడా సాయం చేసి పనులు చేసి ఈ రోజు ఇస్తున్నాడు. దౌర్జన్యం అది ఇది అంటే వాళ్ళు ఇంతవరకు దౌర్జన్యం ఎక్కడ చేసింది కూడా లేదు. ఊరినే TV9 అది దాంట్లో దీంట్లో ఊరినే ఇచ్చేస్తున్నారు తప్ప వాళ్ళు గల వచ్చింది అంటే ప్రూఫ్తో సహా వస్తే అన్న సవాల్ చేస్తున్నాడు, దానికి మీరు అంగీకరించాలి. ఇంకోటి అదే పనిగా దౌర్జన్యం చేస్తున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు అని ఇచ్చేస్తున్నారు. 24 గంటలు నారాయణ స్వామి గారు గుంతకల్లో ఉంటూ పేదలకి ఏది వచ్చినా కూడా, పోలీస్ స్టేషన్ వచ్చినా, రెవెన్యూ ఆఫీస్ వచ్చినా ఆయన సేవలు చేసుకుంటూ ఇచ్చేస్తున్నాడు. ఎమ్మెల్యే గారు ఏదైనా ఊరికి పోయినప్పుడు ఆయన ఉన్నప్పుడు ఉండి చేసి ఇచ్చేస్తా ఉన్నాడు. మన గుంతకల్లో మాత్రం దౌర్జన్యాలు గిర్జన్యాలు అంటే ఎమ్మెల్యే గారు ఎవరు చేయలేరు. మా తెలుగుదేశం కుటుంబ సభ్యులంతా మేము మా ఇప్పుడు జయరామన్న ద్వారానే మేము బాగున్నామని మేము తెలియపరుస్తాం.
వాళ్ళకి నా విజ్ఞప్తి, మీ మీడియా సోదరులు కూడా నేను రాజకీయం వచ్చిన తర్వాత మీరు రాలే, దాదాపుగా ఎన్నో సంవత్సరాల నుంచి మీరు మీడియాగా ఉన్నారు కాబట్టి, ఎన్నో ప్రభుత్వాలు వచ్చినప్పుడు కూడా మీరు మీడియా సోదరులు మీరు ఉన్నారు కాబట్టి మీ కోరిక మేరకు మీరు ఏదైనా ప్రశ్నలు అడిగితే నేను సమాధానం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నా. ఈ మాట ఎందుకంటున్నానంటే, మా ప్రభుత్వం వచ్చి నేను వచ్చి ఎమ్మెల్యేగా వచ్చి 7 నెలలు అయిన తర్వాత ఫస్ట్లోనే ఈ డోన్ముక్కల ఏరియా దీంట్లో ఎంతోమంది లబ్ధిదారుకి లేకోకున్నట్ల కబ్జాదారులకే ఎక్కువ ఉండవని చెప్పి స్థలాలు గ్రహించినప్పుడు తనిఖీ చేయాలని ఎన్నోసార్లు అనుకున్నాను. టైము సరిగ్గా దొరకలేనందువలన ఈరోజు రావడం జరిగింది. కాబట్టి నేను మీడియా సోదరులకు ఒకటే అడుగుతున్నాను, ఇక్కడ ఎన్ని పట్టాలు ఉండే, ఎంతవరకు కబ్జా చేసినారు, ఎవరి నుంచి ఎవరు బలంతో కబ్జా చేసినారు అనేది కూడా మీకు తెలిసి ఉంటుంది. క్వశ్చన్ మీరు అడగండి, ఆన్సర్ నేను చెప్తా. నా 7 నెలల్లో వచ్చిన తర్వాత ఏదైనా కబ్జాకు గురైన మీరు అడిగితే నేను దానికి సమాధానం చెప్పేదనుకున్నాను. మీడియా సోదరులు ఎవరైనా కానీ, ఏ మీడియా అయినా కూడా ఒకసారి మీరు ఛాలెంజ్ అనుకోవచ్చు, లేదంటే ఇంకో రకంగా అనుకోవచ్చు. మీరు ఖచ్చితంగా మీరు క్వశ్చన్కి నేను ఆన్సర్ చెప్పేదానికి సిద్ధంగా ఉన్నా. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, మొన్ననే TV9 చూశాను. TV9లో ఒకేసారి ఎట్లుండదంటే దాంట్లోన మా అన్నదమ్ములు రాజకీయం చేస్తాము, మరి నా రాజకీయం అంతా పట్టాలు పెట్టి పండబెట్టి చంపేస్తామనే రాజకీయం ఉందని TV9 చెప్పడం కూడా నాకు చాలా బాధగా ఉంది. అలాంటిది నేను వచ్చిన తర్వాత ఎంతమంది పట్టాల్లో చనిపోయినారు? మరి మా తమ్మునోళ్ళు వచ్చి ఏ డోన్ముక్కల ఏరియాలో సైట్లు కబ్జా చేసినారని మీరు అడిగినా, లేదంటే పామిడి ఏరియాలో ఏమైనా జరిగిందా, గుత్తిలో జరిగిందా, గుంతకల్లో జరిగిందా, మీరు అడిగేదానికి నేను స్పష్టంగా సమాధానం చెప్పేదానికి కూడా నేను వచ్చాను. మీరు అడిగేదానికి ఏమైనా క్వశ్చన్ వేస్తే ఖచ్చితంగా సమాధానం ఇచ్చి తర్వాత ఈ డోన్ముక్కల ఏరియాలో ఉన్న కబ్జాదారులకు గురైన వాళ్ళందరూ కూడా న్యాయం అయ్యే వాళ్ళకి ఈ పట్టాలు పంపిణీ చేసేదానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.